Breaking news. ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి 20వ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరగనున్నాయి. ఇప్పటికే పరీక్షల నిర్వహణకు ఇంటర్మీడియట్ బోర్డు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. నిమిషం ఆలస్యమైనా కానీ విద్యార్థులను అనుమతించేది లేదని అధికారులు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ పరీక్షల కోసం 1559 కేంద్రాలు ఏర్పాటు చేయగా 57 సమస్యాత్మక పరీక్ష కేంద్రాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు అధికారులు. విద్యార్థులు క్యాలిక్యులేటర్లు, సెల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలకు అనుమతి లేదన్నారు. ఎవరైనా మాల్ ప్రాక్టీస్, కాపీయింగ్ కు ప్రోత్సహిస్తే కఠిన చర్యలుంటాయన్నారు. ప్రతి పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ను అధికారులు అమలు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వైజాగ్ నుంచి మా ప్రతినిధి రాజు మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. Yes Raju.
Good morning Sunitha. ఈ రోజు నుంచి కూడా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. అదేవిధంగా రేపటి నుంచి సెకండ్ ఇయర్ పరీక్షలు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ నెల 20వ తేదీ వరకు నిర్వహించేటువంటి పరీక్షలకైతే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని పరీక్షా కేంద్రాల్లో కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఎగ్జామ్ కూడా మరి ఒక నిమిషంలో ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా ఒక నిమిషం ఆలస్యమైనా అనుమతించేది లేదంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. దీనికి తగ్గట్టుగానే గంట ముందుగానే పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు చేరుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా ఉరుకులు పరుగుల నేపథ్యంలో దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా ఉదయాన్నే బయలుదేరి ఆ సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరీక్షా కేంద్రాలకు అయితే చేరుకోవడం జరిగింది. ఇంకా కొంతమంది ఇప్పుడిప్పుడు వస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే 93 పరీక్షా కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. అంటే ప్రభుత్వ, ప్రైవేటు, అదేవిధంగా ఎయిడెడ్, అన్ఎయిడెడ్ పరీక్ష కళాశాలల్లో ఈ పరీక్షా కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నిర్వహించే మొదటి సంవత్సరం పరీక్షా కేంద్రానికి అయితే 40,000 మంది, దాదాపు 40,874 మంది అయితే ఈ రోజు హాజరు కాబోతున్నట్టుగా కూడా అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశామని చెప్పి ఆర్ఐఓ మురళీధర్ కూడా ప్రకటించారు. అయితే అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా విద్యార్థులు సజావుగా పరీక్షా కేంద్రాలు చేరుకునేందుకు పోలీసు బందోబస్తు కూడా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పరీక్షా కేంద్రాల్లో తాగునీరు, వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేశామని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ పరీక్షా కేంద్రాల చుట్టుపక్కల కూడా ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కానీ చూసిరాతలు కూడా జరగకుండా కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తాము. ఈ నేపథ్యంలో పరీక్షా కేంద్రానికి 144 సెక్షన్ కూడా అమలు చేస్తాము. సెక్షన్ 30 కూడా అమల్లో ఉంటుందని చెప్పి పోలీస్ అధికారులు కూడా ఇప్పటికే ప్రకటన చేశారు. అయితే ఒక్క నిమిషం కూడా ఆలస్యమైన అనుమతించడం అనేది అయితే విద్యార్థులకి చాలా బాధ కలిగించే అంశంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రూరల్ ప్రాంతాల నుంచి, ఏజెన్సీ ప్రాంతాల నుంచి కూడా వస్తున్నటువంటి విద్యార్థులు ఉంటారు. వీళ్ళు కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉన్నాయి. రవాణా సౌకర్యాలు సరిగా లేకపోవచ్చు. అదేవిధంగా ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉండడం వల్ల, ట్రాఫిక్ రద్దీల వల్ల కూడా ఆలస్యమయ్యే అవకాశం ఉన్న పరిస్థితుల్లో ఒక నిమిషం కూడా ఆలస్యమైన అనుమతించడం అనేది అయితే విద్యార్థుల్లో అయితే కొంత నిరాశ అయితే వ్యక్తం చేసే విధంగా కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా పరీక్షలు ఈ రోజు 9 నుంచి 12 గంటల వరకు కూడా జరుగుతున్నాయి. 12 గంటల తరువాత బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. పరీక్ష సమయం పూర్తయినంత వరకు కూడా విద్యార్థులంతా కూడా లోపలే ఉండాలని చెప్పి కూడా ఇప్పటికే ఇన్విజిలేటర్లు కూడా చెప్పడం జరిగింది. ఈ పరీక్షలకు సంబంధించి 93 కేంద్రాల్లో
రాజు, ఇప్పుడు ఫైనల్ గా ఇంకొకటి చూసుకున్నట్లయితే అటు పరీక్ష కేంద్రాల వద్ద విద్యార్థులకు సంబంధించి ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి? వారికి తాగునీటి సమస్య, తాగునీటికి సంబంధించిన కానివ్వండి, ఇతర ఇతర సౌకర్యాలు ఏ రకంగా ఉన్నాయి?
విద్యార్థులు పరీక్ష రాయడానికి ముందుగానే పరీక్షా కేంద్రాలన్నీ కూడా సిద్ధం చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించి రోల్ నెంబర్లు అన్నీ ఇప్పటికే కూడా రూముల వైజ్ కూడా కేటాయించి ఏర్పాటు చేశారు. అదేవిధంగా పరీక్షా కేంద్రాల్లో తాగునీరు, అదేవిధంగా వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేసి మెడికల్ అండ్ హెల్త్ సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి అధికారులు అయితే ప్రకటించారు. ఇది ఈ నేపథ్యంలో అన్ని పరీక్షా కేంద్రాల్లో కూడా లోపలైతే తాగునీరు సౌకర్యం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వైద్య సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా అత్యవసర సమయాల్లో వాళ్ళకి అవసరమైనటువంటి డిహైడ్రేషన్ కానీ లేదా మరేదైనా రుగ్మతలు వచ్చిన సందర్భంలో వాళ్ళకి మందులు ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు అయితే మొదటి సంవత్సరం పరీక్షలు అయితే ప్రారంభం జరిగాయి. ఈ నెల 20వ తారీఖు వరకు కూడా ఈ పరీక్షలు జరగబోతున్నాయి. సునీల్.
ఎస్ రాజు, ఇందాక మీరు చెప్పినట్లుగా అటు దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులు ఎవరైతే ఉంటారో కూడా నిమిషం ఆలస్యమైనా కూడా లోపలికి అనుమతించట్లేదు అటు అధికారులు. మరి ఇటుపక్క చూసుకున్నట్లయితే దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు సంబంధించిన ఏదైతే రవాణా సౌకర్యాలు ప్రత్యేకించి ప్రభుత్వం ఏమైనా ఏర్పాటు చేస్తుందా? దీనిపైన తల్లిదండ్రులు ఏమంటున్నారు?
ఎస్, అంటే ఇప్పటివరకు చూసుకుంటే గ్రూప్ 1, గ్రూప్ 2 అలాంటి ఎగ్జామ్స్ అయితేనే ఒక నిమిషం ఆలస్యమైన అనుమతించడం అనే నిబంధన అయితే పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా ఒక నిమిషం ఆలస్యమైన అనుమతించమనే నిబంధన అయితే విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రూరల్ ప్రాంతాలు, ఇక్కడ విశాఖపట్నం చూసుకుంటే కావాల్సిన విద్యార్థులు ప్రిపరేషన్ అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయినటువంటి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులు కూడా ప్రిపరేషన్ పేరుతో ఇంటికి వెళ్ళి అక్కడ నుండి తిరిగి రావాల్సిన పరిస్థితి కూడా ఉన్న నేపథ్యంలో రవాణా సౌకర్యాలు అంటే ఏజెన్సీలో బస్సులు ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా సమయానికి రాగలమా లేదా అనేది, ఎందుకంటే 9 గంటలకే పరీక్ష ప్రారంభం కాబోతుంది. దానికి గంట ముందుగానే విద్యార్థులు అయితే అనుమతించే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా అనుమతించిన పరిస్థితులు అయితే విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉరుకులు పరుగులతో వస్తున్నటువంటి విద్యార్థులు కూడా పరీక్షలు రాయడానికి సన్నద్ధంగా ఉన్నారా, వాళ్ళ మానసిక స్థితి కూడా ఆందోళన కలుగుతుంది అని చెప్పి విద్యార్థులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Raju, thank you.